Hi guys, welcome to Sruthi World. So చాలా రోజులైంది కదా, అప్పుడప్పుడు ఎన్నో అనుకుంటాం కానీ అవన్నీ జరుగుతాయా? సో అలా కొన్ని కొన్ని కారణాల వల్ల నేను గ్యాప్ ఇవ్వడం జరిగింది. సో ఇక నాకు కుదిరినట్టు టూ డేస్కి ఒక వీడియో అయినా సరే కంటిన్యూ చేస్తూ మేము ముందుకు వద్దామని అనుకుంటున్నాను. సో ఏం కంటెంట్ పెట్టాలి అనేది నాకు అసలు అర్థం అవ్వట్లేదు. సో మీరు కొంచెం నాకు హెల్ప్ చేస్తే మీకు ఏ కంటెంట్ అయితే బాగుంటుంది అనిపిస్తుందో అవి నాకు కామెంట్ చేయండి. సో ఎక్కువగా ఏవైతే కామెంట్స్ వస్తే అవి నేను తీయడానికి ఆలోచిస్తాను. సో అలాంటి వీడియోస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూనే ఉంటారా? సో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియో అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. సో పక్కన ఉన్న బెల్లులో ఖచ్చితంగా ఆల్ అని అప్డేట్స్ని క్లిక్ చేయండి. మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ వస్తాయి అర్థం అవ్వట్లేదు, it's confusion, state of కన్ఫ్యూజన్లో ఉండిపోయాను. సో ఎలాంటి కంటెంట్ బాగుంటుంది అని మీకు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఆ కంటెంట్లో నేను వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈరోజు అయితే నేను తీయాలనుకుంటున్న వీడియో ఏంటి అది మీతో షేర్ చేసుకుంటాను. ఏం లేదు, రీసెంట్గా నేను తీసుకున్న కొన్ని జ్యువెలరీ ఒక రెండు సెట్లు తీసుకున్నాను. సో అవి ఎలా ఉన్నాయి అనేవి మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. So let's start our video. So first one ఇది సిల్వర్, ఇప్పుడు కొంచెం ట్రెండ్ కదా అందుకే తీసుకున్నాను. సో ఇది యాక్చువల్లీ సెట్ కాసుల పేరు అంటారు కదా, ఆ మోడల్లో ఉంటుంది. సో ఈ కాసుల పేరు మోడల్లో ఉన్న ఇది మనకు నార్మల్గా పట్టు శారీస్ కన్నా నార్మల్గా ఇంట్లో మనం ఫ్యాన్సీ వేర్ వేసుకుంటాం కదా, వాటికి చాలా బాగా సూట్ అవుతుంది ఇది. ఇంకొకటి ఏంటంటే చాలా నీట్ లుక్ అనేది ఇస్తుంది. నేను ఫొటోస్ మీకు షేర్ చేస్తాను, అవి కూడా ఇది పెట్టుకొని దిగిన ఫొటోస్. సో ఇది మన చైన్. సో ఇది మెడ వరకు వస్తుంది, ఇది డిజైన్. నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకు బుట్టాల టైప్ వచ్చాయన్నమాట కమ్మలు. రైట్, చాలా బాగున్నాయి కదా. ఇవి పెట్టుకుంటే ఫేస్కే లుక్ వస్తుంది. సో నాకు ఇవి చాలా బాగా అనిపించాయి, ముఖ్యంగా ఈ పైన కమలం పువ్వు రావడం. సో అందుకు తీసుకున్నాను. సో ఇది ఒక సెట్.
నెక్స్ట్ సీజెడ్ అంటారు అనుకుంటా, ఇది వన్ గ్రామ్ గోల్డ్ అంటారు కదా ఆ టైప్. సో ఇది సో ఇవి రెండైతే నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేశాను. అండ్ ఇది ఒకటి చిన్నది, అంటే ఒకటి లాంగ్ చైన్, ఇంకొకటి షార్ట్ చైన్. సో ఇవి రెండు సెట్ అనమాట. ఓకే, ఇదిగోండి లాంగ్ షార్ట్ రెండు. సో ఇవి మెయిన్గా లక్ష్మీదేవి ఉన్నందుకు తీసుకున్నాను నేను, చాలా బాగా అనిపించింది లక్ష్మీదేవి ఉండడం వల్ల. సో ఇక్కడ లక్ష్మీదేవి, ఓకే రైట్ కదా. సో ఈ టూ సెట్స్ అండ్ మనకు దీంతో పాటు సెట్ కమ్మలు కూడా వచ్చాయి, అవి చూపిస్తాను. కమ్మలు అయితే సూపర్ అండి, చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చాయి కూడా నాకు. రైట్, ఇలా పర్ల్స్ కింద వచ్చి మనకు మల్టీ కలర్లో వచ్చాయి. అంటే మనకు సెట్కి మల్టీ కలర్ వచ్చాయి కాబట్టి ఇది మల్టీ కలర్ ఇచ్చారు. సో దీనికి కూడా మనకు లక్ష్మీదేవి పథకం అంటే లక్ష్మీదేవి సింబల్ ఉంది. సో చాలా బాగుంది రైట్.
సో ఇవి రెండు సెట్స్ అయితే నేను రీసెంట్గా తీసుకున్నాను. ఇవి మీతో షేర్ చేసుకోవాలి అనుకున్నాను. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కానీ నేను చెప్పింది మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. కంటెంట్ ఏదైనా మీకు నచ్చితే అది నేను చేయడానికి రెడీ. సో ఏదైనా మీన్స్ నాకు కూడా ఓకే అవ్వాలనుకోండి. సో ఏది బాగుంటుంది అనేది మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. I will try it for you. So viewers కోసం నేను ట్రై చేయాలి అనుకున్నాను. మీన్స్ చాయిస్ మీకు వదిలేస్తే ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అని ఒక చిన్న ఫీలింగ్ అంతే. సో చూద్దాం ఎవరెవరు ఎలా కామెంట్ చేస్తారో, సో ఏ కంటెంట్ మన ఛానల్లో వస్తుంది అనేది. సో నార్మల్గా అయితే బ్యూటీ, హెయిర్ కేర్, అలాగే వెయిట్ లాస్ ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే మనకు రెసిపీస్ ఇవి కూడా చేస్తున్నాను. ట్రావెలింగ్ వ్లాగ్స్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా చేస్తున్నాను. సో అంత మెస్సీ మెస్సీ అంటే ఆల్ కంటెంట్ ఉండాలి అనేది నా పర్పస్. సో ఆల్ కంటెంట్ ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో నేను ఈ ఛానల్లో అన్నీ పెట్టేస్తున్నాను. సో ఈ అన్నిట్లో మీకు ఏది బాగా అనిపిస్తుంది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.